పెద్దవడుగూరు మండల కేంద్రంలో మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ద్వారా రాష్ట్రానికే వర్గీకరణ చేసుకునే అధికారం కల్పించింది. ఇది మాదిగల విజయంగా భావిస్తున్నాం. అందులో భాగంగానే ఎస్సీ వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలే చేసుకోవచ్చని ఆగస్టు 1వ తారీఖున తీర్పు సుప్రీంకోర్టు ద్వారా తెలపడం చాలా సంతోషంగా ఉన్నది. ఇది మాదిగలకు ఒక పండగ రోజు కాబట్టి ఈ పెద్దవడుగూరు మండలంలో మాదిగ, మాదిగ ఉపకులాలు అందరం కూడా చాలా సంతోషంగా ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాడనే నమ్మకం మాకు అందరికీ ఉన్నది. ఖచ్చితంగా ఒక పండగ రోజు ఈరోజు ఈ పెద్దవడుగూరు మండలంలో సోమవారం రోజున 23వ తారీఖు ఈరోజు అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా జెండా ఆవిష్కరణలు చేయాలని అన్నగారు తొందరలో మన అనంతపురం జిల్లా కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు తొందరలో ఇక్కడ అనంతపురం జిల్లాకు వస్తాడు. కాబట్టి ఖచ్చితంగా మాదిగ, మాదిగ ఉపకులాలు విద్యార్థులందరినీ కూడా చైతన్యవంతం చేయడంలో భాగంగా మేమందరం కూడా ఈ పెద్దవడుగూరు గ్రామానికి, ఈ పెద్దవడుగూరు మండల హెడ్ క్వార్టర్కు మేము రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గ్రామ సమస్యలు అయితేనేమి, ప్రజా సమస్యలు అయితేనేమి, ఆ సమస్యల మీద కూడా మేము అధికారుల దృష్టికి తీసుకొని పోయి మన కలెక్టర్ గారికి నివేదిక ఇవ్వాలని కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ సాధించిన ఘనత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగకే దక్కుతుందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అన్నా, ఒకటే విషయం, దాదాపు 1994లో ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం ఉద్యమం ఏర్పడిన ఉద్యమము, ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో పుట్టిన ఉద్యమము ఈరోజు 30 సంవత్సరాలకు మనం వర్గీకరణ సాధించుకున్నాం. సాధించుకున్నాం కాబట్టి మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే మనం గ్రామాల్లో ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా మనం చదివించాలనే ఉద్దేశంతో అన్నగారు చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మనమందరం కూడా చైతన్యవంతమై ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణలు, మన ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణలు చేయాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమము పెద్దవడుగూరు మండలాధ్యక్షుడు.